Super six లో మరో అప్డేట్ చూద్దాం. తెలంగాణలో ఫార్ములా ఈ కార్ రేస్ వ్యవహారం ప్రకంపనలు సృష్టిస్తోంది. ఈ కేసులో ఏసీబీ దూకుడు పెంచింది. ఈ కేసుకు నమోదు చేసేందుకు ఏసీబీ రంగం సిద్ధం చేస్తుంది. కార్ రేసింగ్ అడ్వాన్స్ నిధుల చెల్లింపులో కేటీఆర్ అభియోగాలు ఎదుర్కొంటున్నారు. ఈ కేసులో ఇప్పటికే సీఎస్ ద్వారా ఏసీబీకి నివేదిక చేరింది. మరోవైపు కేబినెట్ ఆమోదంతో ఏసీబీ కేసు నమోదుకు సిద్ధమవుతోంది. ఈ ఫార్ములా కార్ రేసింగ్ వ్యవహారంలో ఏసీబీ ప్రత్యేక బృందం ఈ నెల పంతొమ్మిది నుంచి రంగంలోకి దిగనుంది. అయితే హైదరాబాదు ప్రతిష్టను మరింత పెంచేందుకే నిధులిచ్చామని కేటీఆర్ అంటున్నారు. ఫార్ములా ఈ రేస్ కి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్
సుమా, ఫార్ములా ఈ కార్ రేస్కు సంబంధించి గత అంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి తప్పుపడుతుంది. హెచ్ఎండిఏ నుంచి అనధికారికంగా ఓ కంపెనీకి నిధులు మళ్లించారన్నది ప్రభుత్వ వాదన. ప్రభుత్వ పరంగా ఎలాంటి నిబంధనలు పాటించకుండానే ఈ కార్ రేసింగ్ కంపెనీ నిర్వహణ కోసం నిధులు చెల్లించారన్నది ప్రభుత్వం ప్రధానంగా చేస్తున్న వాదన. ఈ అంశాన్ని బేరీజు వేసుకుని గత కొన్ని రోజులుగా అప్పటి మున్సిపల్ శాఖ మంత్రి కేటీఆర్ పై కేటీఆర్ సహా పలువురు ఉన్నతాధికారులపై కూడా కేసు నమోదు చేసేందుకు సిద్ధమవుతుందని దాదాపు ఆరు ఏడు నెలలుగా చర్చ జరుగుతుంది. అయితే ఇటీవల తాజాగా ఈ ఫైల్ కు అంటే కేటీఆర్ పై కేసు నమోదు చేసేందుకు సిద్ధం చేసిన ఫైల్ కు విచారణ కోసం గవర్నర్ కు పంపడంతో గవర్నర్ కూడా ఆమోద ముద్ర వేశారు. సర్కార్ కూడా ఇందుకు సంబంధించి వేగంగా పావులు కదుపుతుంది. కేటీఆర్ ను విచారించేందుకు సిద్ధం చేస్తుంది. ఏసీబీ పూర్తి దీనిపై పూర్తి స్థాయి విచారణ చేస్తుందన్న ఒక సంకేతాలను నిన్నటి కేబినెట్ మీటింగ్ లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇవ్వడంతో మరోసారి ఈ విషయం హాట్ హాట్ గా మారింది. ఫార్ములా వన్ ఫార్ములా ఈ రేస్ కార్ కు సంబంధించి తాను నిధులు చెల్లించిన మాట వాస్తవమేనని కేసీఆర్ కేటీఆర్ బహిరంగంగానే చెబుతా ఉన్నారు.
శ్రీకాంత్ శ్రీకాంత్ కేబినెట్ ఆమోదంతో ఏసీబీ కేసు ఫైల్ చేసేందుకు రంగం సిద్ధం చేస్తుంది.
ఈ తాను చెల్లించిన తన ఆదేశాల మేరకు అప్పటి అధికారులు
ఈ పరిణామాన్ని ఎట్లా చూడాలి?
అంటే బీఆర్ఎస్ గత కొన్ని రోజులుగా చూస్తున్నట్లయితే ప్రభుత్వం తమపై కక్షపూరితంగానే ఈ వ్యవహారాన్ని అంటే కేసులు నమోదు చేసేందుకు జైళ్లకు పంపించేందుకు రెడీ అవుతుందని, అందులో భాగంగానే ఆ బీఆర్ఎస్ కింది స్థాయి నుంచి కూడా నేతలను టార్గెట్ చేసుకుని అక్రమంగా కేసులు నమోదు చేస్తుందని బీఆర్ఎస్ ఆరోపిస్తుంది. కేటీఆర్ పై కూడా లగచర్ల సంఘటన జరిగిన నేపథ్యంలో అప్పట్లోనే అరెస్ట్ కేటీఆర్ ను పోలీసులు అదుపులోకి తీసుకుంటారన్న ఒక ప్రచారం జరిగింది. ఫార్ములా ఈ రేస్ వ్యవహారంలో మున్సిపల్ శాఖ మంత్రిగా పూర్తి బాధ్యత కేటీఆర్దే అని ప్రభుత్వం వాదిస్తుంది. ఈ నేపథ్యంలో ఈ కేసులో కేసీ అంటే కేటీఆర్ ను విచారించ విచారిస్తూనే ఆ అరెస్ట్ చేస్తారన్న ఒక ప్రచారం జోరుగా జరుగుతుంది. అయితే ఈ ప్రభుత్వం తీసుకునే అన్ని నిర్ణయాలకు తాము ఏం ప్రభుత్వం పెట్టే కేసులకు తాము వెనుకడుగు వేయబోమని కేటీ కేటీఆర్ సహా నేతలంతా ప్రకటిస్తున్నారు.
Okay
ఇలాంటి కేసులను ఎదుర్కొంటామని, తాము ఎక్కడా అవినీతికి పాల్పడలేదని, నేరుగా కంపెనీ కార్ నిర్వహణ అంటే కార్ రేస్ నిర్వహణ కోసం తాము కంపెనీకి చెల్లించామని, ఆ నిధులను ప్రభుత్వం తప్పుగా చూపించడం సమంజసం కాదని బీఆర్ఎస్ వాదిస్తుంది. ప్రభుత్వం ఈ కార్ రేస్ నిర్వహణను వదులుకోవడంతోనే తాము చెల్లించిన నిధులు రాష్ట్ర ప్రభుత్వానికి అందకుండా పోయాయన్న అభిప్రాయాన్ని బీఆర్ఎస్ నేతలు వ్యక్తం చేస్తున్నారు.
Okay
కేటీఆర్ కూడా దీనిపై గతంలోనే స్పందించడం జరిగింది. అధికారికంగా ఈ నిధులు చెల్లించామని కేటీఆర్ చెప్తూనే ఉన్నారు.
okay Srikanth, thank you.
Suma.